Welcome to Maha News back door politics. దేశ విదేశాల్లో స్థిరపడ్డవారు, బయట ప్రాంతాల్లో ఉద్యోగ వ్యాపారాల్లో బాగా సంపాదించి సెటిల్ అయిన కోటీశ్వరులు తాము పుట్టి పెరిగిన సొంత ప్రాంతంపై ప్రేమతో పాటు డెవలప్ చేయాలనే విజన్ ఉంటే ప్రతి ఊరు సింగపూర్, మలేషియా అంత కాకున్నా బాగా డెవలప్ అవుతుంది. లైఫ్లో సంపాదన చాలా ముఖ్యం. లైఫ్కు సరిపడా సంపాదించేశాక కొంతైనా సొంత గడ్డకు సేవ చేస్తే ఆ వచ్చే కిక్ వేరే లెవెల్లో ఉంటుంది. లోకల్ టు ఫారెన్ ఎక్కడికి వెళ్ళినా మన ఏరియాలో మనకుండే బిల్డప్, గెటప్ సెపరేట్గా ఉంటుంది. వెండి తెరపై మహేష్ బాబు సొంత ప్రాంతం కోసం చేసిన అద్భుతాలు ఈ మెట్ట ప్రాంతం కుర్రోడు రియల్ లైఫ్లో చేసేస్తూ త్వరలో అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్నాడు. మహర్షి మహేష్ బాబు కంటే ఒక అడుగు ముందుకేసిన ఫ్యూచర్ ఎమ్మెల్యే గురించి చూడాలంటే ఓ లుక్కేయండి.
నెల్లూరు జిల్లా ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం విస్తీర్ణంలో, మండలాల పరంగా ఓట్ల సంఖ్యలో నెల్లూరు జిల్లాలోనే అతిపెద్ద నియోజకవర్గంగా పేరు. సమస్యలు కూడా చాలా ఎక్కువే. సాగు, తాగునీటి సమస్యతో పాటు నిరుద్యోగం, ఉపాధి అవకాశాలు చాలా తక్కువ. దీంతో ఉదయగిరి వాసులు దేశం మొత్తం రకరకాల పనుల కోసం వలసలు వెళ్లటం, వ్యాపారాల కోసం వెళ్లటం చేస్తూ ఉంటారు. రాజకీయంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే గట్టి పట్టుదల లేని లీడర్స్ కారణంగా ఏదో రోడ్డు పని, మట్టి పని, నాలుగైదు ప్రభుత్వ భవనాలు కట్టి ఇదే అభివృద్ధి అని చెబుతూ వస్తూ ఉంటారు. ముప్పై నలభై ఏళ్లలో ఉదయగిరిలోని జరిగిన అభివృద్ధి ఏమీ లేదు. అన్ని ధరలు పెరిగినట్టు భూముల విలువ పెరగటం మామూలే. ఈ టైంలో రెండేళ్ల క్రితం అసలు మన ఏరియా, మన ప్రాంతం ఎలా ఉంది, ఇక్కడ మనం ఏం చేయొచ్చు, రాజకీయంగా అవకాశం వస్తే ఎలాంటి అద్భుతాలు చేయొచ్చు అనే ఆలోచనతో ఉదయగిరి పల్లెల్లో తిరగటం ప్రారంభించాడు కాకర్ల సురేష్. అప్పటికే విదేశాల్లో లెక్కకు మించి సంపాదన చూసిన కాకర్ల బ్రదర్స్ రాజకీయాల్లో సంపాదన ఏమీ వద్దు, కానీ పొలిటికల్గా పవర్ వస్తే మన ఏరియాను డెవలప్ చేద్దాం, మనల్ని ఆదరించిన పార్టీకి బలం చేకూరుద్దాం, అవకాశం ఇచ్చిన చంద్రబాబు, లోకేష్లకు మంచి పేరు తెద్దాం అనే లక్ష్యాలతో పనులు చేయటం ప్రారంభించారట. అసలు కాకర్ల సురేష్ అంటే ఎవరు?
ఎందుకు ఈయనకు టికెట్ ఇవ్వాలి? తెలుగుదేశం పార్టీ కోసం త్యాగాలు చేసి కేసులు పెట్టించుకొని గొడవలు పడ్డ లీడర్స్ని కాదని కార్యకర్తలు అంగీకారం లేకుండా కాకర్ల సురేష్కు టికెట్ ఇస్తే మేము సురేష్ని భుజాలపై మోసి గెలిపించాలా అని కార్యకర్తలంటే ఏం సమాధానం చెబుదాం? ఇవి మొదట్లో ఉదయగిరి టికెట్ విషయంలో టీడీపీ పెద్దల్లో తలెత్తిన ప్రశ్న. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి అధికారం పోయిన తర్వాత ఉదయగిరి పాత టీడీపీ లీడర్స్ నియోజకవర్గం వైపు రావటం మానేశారు. టీడీపీ బాధ్యతలు చూసే పెద్ద మనుషులే రోజుకొక బడా కోటీశ్వరుడిని టీడీపీ అధినేత దగ్గరకు తీసుకుపోవటం, తమకు ఈసారి పోటీ చేసే ఆసక్తి లేదని వీళ్లైతే పార్టీకి సపోర్ట్ చేస్తారు, ఉదయగిరిలో టీడీపీని గెలిపిస్తారు అని చాలా మంతనాలే సాగించారట. సాధారణంగా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటే ఎలా ఉంటారు? వంద రూపాయలైనా ఆదాయం ఉంటే ఒక రూపాయైనా ఖర్చు చేస్తారు. అలాంటిది ఉదయగిరిలో తిరగండి, మీరేంటో నిరూపించుకోండి, టికెట్కు పోటీకి టైం ఉంది, అప్పుడు ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తామని చంద్రబాబు, లోకేష్లు కుండ బద్దలు కొట్టినట్లు చెప్పటం, రేపటి నుండే ఉదయగిరిలో సైకిల్ స్పీడ్ పెంచుతామని చెప్పిన టికెట్ ఆశించిన రియల్టర్లు, వ్యాపారస్తులు ఆ తర్వాత రోజు నుండి అడ్రస్ లేకుండా పోవటం జరిగిందంట. సరిగ్గా ఈ టైంలోనే ఉదయగిరి వచ్చిన వింజమూరు కుర్రాడు కాకర్ల సురేష్ మెట్టపల్లెలు చాలా తిరిగాడు. తనకున్న పరిజ్ఞానంతో సమస్యలపై సర్వేలు చేయించుకున్నాడు. స్వయంగా గ్రామాలకు వెళ్ళాడు. మెట్ట గ్రామాల్లో మహిళ, యువత, రైతులు, వృద్ధులు, వ్యాపారుల స్థితిగతులను స్వయంగా చూసి మాట్లాడి ఒక అంచనాకు వచ్చాడు. టీడీపీ టికెట్తో పనిలేదు, వస్తే పోటీ చేస్తా, లేదా నా పని నేను చేసుకుంటూ పోతా, ఉదయగిరిలో నా సేవల్ని కొనసాగిస్తా అంటూ డిసైడ్ అయ్యాడు. దీంతో పక్కా ప్లానింగ్, ఖర్చు చేసే ప్రతి పైసాతో పేద మధ్యతరగతి అవసరమైన వారికి లబ్ధి కలిగేలా ఏకంగా ముప్పై నలభై కోట్ల రూపాయలతో కాకర్ల ట్రస్ట్ పేరుతో రకరకాల సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఉదయగిరి మొత్తం రెండేళ్ల కాలంలో కాకర్ల సురేష్ బ్రదర్స్ చేసిన సేవా కార్యక్రమాలు చరిత్రలో నిలిచిపోయేలాగా ప్రజల్లోకి బలంగా వెళ్లాయి. ఈ టైంలోనే ఉదయగిరి ఏరియాలో యువగళం పాదయాత్ర జరగటం, లోకేష్ యువగళంకు ప్రజలు ఎగబడటం జరిగింది. కాకర్ల బ్రదర్స్ గురించి విని వారు చేస్తున్న కార్యక్రమాలు తెలుసుకొని ఒక అంచనాకు వచ్చిన తరువాతే లోకేష్ కాకర్ల బ్రదర్స్ పై గుడ్ ఒపీనియన్కు వచ్చారట. కాకర్ల బ్రదర్స్ కు కూడా లోకేష్ డైనమిజం నచ్చటంతో లోకేష్తో జర్నీ స్టార్ట్ చేశారు. లోకేష్ పై అభిమానంతో కోటి రూపాయలకు పైగా ఖర్చు చేసి ఉదయగిరిలో పాదయాత్ర జరిగే ఏరియాల్లో భారీ ఏర్పాట్లు చేశారు కాకర్ల సురేష్.
కడుపు మంటతో టీడీపీ లీడర్స్ కొందరు దీన్ని వివాదం చేశారు. టీడీపీకి చెడ్డ పేరు రాకూడదని లోకేష్ ఒక్క మాట చెప్పటంతో కడుపులో బాధ, ఆవేదనను దాచిపెట్టుకుని కనీసం యువగళం ఉదయగిరి ఏరియాలో జరిగేటప్పుడు అటువైపు కూడా రాలేదట కాకర్ల సురేష్. కాకర్లని తరిమేశాం, బెదిరిపోయాడు, దాడులు చేశాం, భయపడి బౌన్సర్లను పెట్టుకు తిరుగుతున్నాడు, కాకర్ల పరారంటూ కిండల్ చేస్తూ జోక్స్ వేశారు. కటౌట్ చిన్నదే కాని మొండితనం, ధైర్యం, తెగింపు, పవర్లో కాకర్ల సురేష్ the separate personality. అది గ్రహించలేక కాకర్ల సురేష్ను ఓడించామంటూ ప్రత్యర్థులు సంబరపడ్డారు. కానీ ఆ మంచితనం తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు, లోకేష్లపై కాకర్ల సురేష్కు ఉన్న గౌరవం, ఇష్టం, యువగళం నుండి కాకర్లను దూరం చేసిన కుట్ర ప్రజల్లో బాగా వైరల్ అయింది. టీడీపీ గెలిచే టైంలో వచ్చేవాళ్లు పార్ట్ టైం పాలిటిక్స్ చేసే లీడర్స్, అయిష్టంగా ఉదయగిరిలో తిరిగే లీడర్స్ మాకొద్దు అంటున్న పసుపు సైనికుల మనసులో మాట తెలుసుకున్నారు లోకేష్. మరోవైపు ఇరవై ఐదు ముప్పై ఏళ్లు ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసం కష్టమైనా నష్టమైనా భరించే కాకర్ల సురేష్ లాంటి నిఖార్సైన గట్సున్నోడికి ఉదయగిరిలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని లోకేష్ డేరింగ్ డెసిషన్ తీసుకున్నాడు. రిజల్ట్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక ఉదయగిరిలో తెలుగుదేశం విజయానికి ఎదురులేదు, డబ్బుకు లోటు లేదు, ఇప్పుడు అంతా సెట్ అయింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ విజన్, ఉదయగిరి అభివృద్ధిపై సురేష్కు ఉన్న వాస్తవ ఆలోచనలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. రాజ్యసభ సభ్యులు వీపీఆర్ నుండి టీడీపీ సీనియర్స్ లీడర్స్ నుండి ఫుల్ సపోర్ట్ లభిస్తోంది. ఉదయగిరి కోసం కాకర్ల సురేష్ పడుతున్న శ్రమ నచ్చిన టీడీపీ లీడర్స్ అంతా అన్ని పక్కన పెట్టి సురేష్ గెలిపే లక్ష్యంగా మద్దతిస్తున్నారు. టికెట్ అనౌన్స్ అయినప్పటి నుండి చిన్న పెద్ద అందరినీ కలుస్తూ సహకరించాలని కాకర్ల సురేష్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వేమిరెడ్డి దంపతులు ఆశీస్సులు ఇవ్వటం, బీద రవిచంద్ర, కంభం విజయరామిరెడ్డి, అజీజ్, చెంచల బాబు యాదవ్ సురేష్ కోసం ఏమైనా చేయటానికి సిద్ధం అనటంతో కాకర్ల అభిమానుల్లో గెలుపు ధైర్యం పెరిగింది. ఉదయగిరిలో ప్రభావం చూపే ప్రతి లీడర్ కూడా కాకర్ల సురేష్ని గెలిపించాలని డిసైడ్ అయ్యారు.
రాజకీయాల్లో.